హలో అండి, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఇంక నేను పొద్దున్నే లేవంగానే వాకిలైతే ఊడ్చేసి నీళ్ళైతే చల్లేసి ఈ విధంగా ముగ్గు అయితే వేసేసానండి. ఎప్పుడైతే ముగ్గు వేసి పసుపు కుంకుమ వేస్తే మనసుకి ఎందుకో ప్రశాంతంగా ఉంటుంది కదండి పొద్దున్నే లేవంగానే. ఇంకా నేనైతే ఈ విధంగా అయితే వాకిలైతే ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా లేవంగానే నేనే ఎంత వీలైతే అంతవరకు నేను వాటర్ అయితే చాలా తాగేస్తానండి. బాటిల్తో అయితే పట్టేసుకొని తాగుతూనే ఉంటానన్నమాట. ఎన్ని ఎక్కువ నీళ్లు తాగితే మన బాడీకి అంత మంచిది కదండి. నేను వీలైనంత వరకు ఈ బాటిల్లో పట్టేసుకొని పక్కనైతే పెట్టుకుంటానండి, తాగుతూనే ఉంటానన్నమాట. ఇంకా నేనైతే రెండు తొట్లు అయితే కొనుక్కున్నానండి. ఎందుకోసమంటే ఒకటి తులసమ్మకి, ఒకటి మనీ ప్లాంట్ అయితే వేద్దామని చెప్పి నేను రెండు తొట్లు అయితే కొనుక్కున్నానమాట. ఇంకా మా నాన్న ఏంటంటేనండి కప్పరిలాకు చెట్టు అయితే తెచ్చాడండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అందరికీ హెల్త్ బాగాలేదు కదా, మా ఇంట్లో అందరికీ టైఫాయిడ్ జ్వరం అయితే వచ్చింది కదండి. ఇంకా దగ్గు నాన్ స్టాప్ అండి, దగ్గు అయితే తగ్గనే లేదనమాట. ఇంక అందుకోసమే దగ్గు తగ్గుతుందని చెప్పి కప్పరిలాగైతే తెచ్చాడండి. నాటితే అదైతే బ్రతకలేదనమాట. ఇంకా ఇదే ఇంకా నేనైతే కొత్త మట్టి అయితే వేసానండి, తులసమ్మ మొక్క అయితే నాటుదామని చెప్పి. ఇంకా ఆ విధంగా కొత్త మట్టి అయితే వేసి తొట్లయితే పక్కన పెట్టానండి. ఇంకా నేనైతే పొద్దు పొద్దున్నే మార్నింగ్ టీ అయితే పెట్టుకుంటున్నానండి. నేను ఎలాగంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా పెట్టుకుంటానండి. యాలకులు వేసి ఒకసారి, అల్లం యాలక్కాయలు వేసి ఒకసారి, లేదా బ్రూ అయినా తాగుతాను, లేదా ఇన్స్టెంట్ అయినా తాగుతాను, లేదా నార్మల్ టీ అయి పెట్టుకుంటానండి. ఈరోజైతే నేను నార్మల్ టీయే పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీ అయితే బాగా కాగిపోయిందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా తాగుతానమాట. నాకు ఎలా బుద్ధి పుడితే అలాగ పెట్టేసుకుంటానండి. ఇంకా టీ అయితే కాగిపోయింది. నేనైతే గ్లాసులో అయితే వేసుకునేసి ప్రశాంతంగా బయట కూర్చొని అయితే తాగుతున్నానండి. నేను కొద్ది రోజులైతే టీ అయితే మానేశానండి. టీ కాఫీ మానేసి బ్లాక్ కాఫీ మాత్రమే తాగుతూ ఉన్నానన్నమాట. కానీ చల్లగా ఉండడంతో నాకు మళ్ళీ ఎందుకో టీ కాఫీ తాగాలనిపించిందండి. అందుకే కాఫీ అయితే మానేశాను, టీ తాగుతున్నానండి ఎక్కువగా. ఇప్పుడు కొద్ది రోజులు అయితే మానేశానండి కాఫీ టీలు. ఇంకా మా పాప అయితే తనైతే స్నానం చేసి రెడీ అయ్యి వచ్చి దేవుడికి పూజ అయితే చేసేసిందండి. అలాగే సూర్యుడికి కూడా తనైతే హారతి అయితే ఇచ్చేసి దండం అయితే పెట్టుకుందండి దేవుడికి, సూర్యుడికి. ఎందుకంటే పొద్దున్నే పూజ చేయడం వల్ల తనకైతే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మా పాప చేస్తుంది, ఒక్కోసారి నేనే చేస్తానండి. ఇంకా అలాగే టిఫిన్ కోసం అయితే నేనైతే దోశ వేశాను. తనకి మా పాపకి ప్లెయిన్ దోశ పప్పు కావాలనిందండి. ఇంక అందుకోసమే నేను ప్లెయిన్ దోశ వేసి పప్పు వేసి ఇచ్చేసాను అనమాట. ప్లెయిన్ దోశ పప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇలాగ తింటారా మాలాగా? ఇంకా అలాగే నేను కూడా రెండు దోశలు అయితే వేసేసుకొని తింటున్నానండి.
నిమ్మకాయ ఊరగాయ పప్పు కాంబినేషన్లో అయితే తినేస్తున్నాను. ఇంకా అలాగే మధ్యాహ్నం లంచ్ కోసం అయితే నేను బెండకాయ పుల్లగూర అన్నం అయితే చేశానండి. బెండకాయ పుల్లగూర చేసి అన్నం అయితే చేశాను. ఇంకా మా పాప అయితే కొద్దిగా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి ఆఫ్టర్నూను. ఇంకా నేనైతే బట్టలు అయితే నానబెట్టాను అనమాట. నేను వాషింగ్ మిషన్ ఉన్నా కూడా వాడనండి, చేత్తోనే ఉతకడానికి చూస్తానన్నమాట. ఎందుకంటే ఎక్సర్సైజ్ చేసినట్లు ఉంటుంది, మనకు బాడీ అనేది ఫ్రీగా ఉంటుంది, బాగుంటుందని చెప్పి నేనైతే వీలైనంత వరకు చేత్తోనే ఉతకడానికి చూస్తానండి, మిషన్లో అయితే వేయను అనమాట. ఇంకా నేనైతే బట్టలన్నీ ఉతికేసానండి. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, నీళ్ళైతే తీస్తున్నానండి. అలాగే షూ కూడా వారానికి రెండు సార్లు అయితే ఉతికేస్తానండి. ఎందుకోసం అంటే షూ వేసుకోవడం వల్ల చెమటైతే పడుతుంది కదండి, స్మెల్ అయితే వస్తుందన్నమాట. అందుకోసమే నేను వారానికి రెండు సార్లు అయితే షూ కూడా ఉతికేస్తానండి. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను, ఇంకా నీళ్ళైతే తీస్తున్నానండి. అలాగే బట్టలన్నీ నీళ్ళు కూడా తీసేసి ఆరేసాను అనమాట. ఈ విధంగా మనకు చేత్తో బట్టలు ఉతకడం వల్ల ఎక్సర్సైజ్ చేసినట్లు అన్నీ, ఎందుకంటే కాళ్ళు చేతులు కొంచెం ఫ్రీగా అనిపిస్తుందండి. అందుకోసం వీలైనంత వరకు నేను చేత్తోనే ఉతికేస్తానన్నమాట. ఇలాగ నాలాగా కూడా ఎవరైనా ఉన్నారా అండి చేసేవాళ్ళు, ఇంట్లో మిషన్ పెట్టుకొని చేత్తో ఉతకడం? ఇంకా బట్టలు అయితే నేను తిప్పించి అయితే ఆరేసానండి. అలాగే బూట్లు కూడా ఎండలో పెట్టానన్నమాట. ఇలాగ ఎండలో ఆరడం వల్ల ఏంటంటే బాగుంటుందండి, క్రిములు ఏమున్నా కూడా అవి క్రిములు ఏమున్నా కూడా చచ్చిపోతాయండి. ఇంకా అలాగే ఈవినింగ్ అయింది. ఇంకా మా పాప అయితే వచ్చేసిందండి. తనైతే హోంవర్క్ అయితే రాసుకుంటుందన్నమాట. హోంవర్క్ అయితే రాసుకుంటుందండి. ఇంకా తనకైతే ఆకలిగా ఉందన్నమాట. మా పాప వెజిటేబుల్ ఎక్కువ తినదండి. ఇంకా బెండకాయ పుల్లగూర అయితే చేశానని చెప్పి ఆఫ్టర్నూన్ అయితే కొద్దిగానే తను లైట్గా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిందండి. ఏమైనా స్నాక్స్ కావాలి మమ్మీ, ఆకలి అవుతుంది అని చెప్పి తనైతే అడుగుతుందండి. ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంట. అడగడానికి కాస్త భయం భయంగా అడుగుతుందనమాట. ఇంకా నేను వద్దు నాన్న డీప్ ఫ్రైవి వద్దు అని చెప్పానని అలిగి ఇలాగా కూర్చునేసిందండి. ఇంకా చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలుసండి, వాళ్ళకి ఏమన్నా అడిగినవి చేసి పెడితే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా. స్కూల్లో డే అంతా కష్టపడి వస్తారు కదండి, కష్టపడి చదువుకొని వస్తారు కదా, ఇంకా ఆకలి అనేది వేస్తుంది. మనమైతే ఇంట్లో ఉంటాం కదండి, ఏదో ఒకటైతే తినేస్తాము. వాళ్ళు స్కూల్లో ఏం తింటారు, ఏం తినరు కదండి. మార్నింగ్ టిఫిను, ఆఫ్టర్నూన్ లంచ్ అదే కదండి. ఇంకా అందు ఇంకా ఇంట్లో అయితే ఉల్లగడ్డలు అయితే ఉన్నాయండి. నేనైతే క్లీన్ చేసేసి ఇలాగ సన్నగా కట్ చేసి ఇంకా ఆయిల్ పెట్టి ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నానండి. డీప్ ఫ్రై ఐటెం మంచిది కాదండి, కానీ ఎప్పుడో ఒకసారి తినడం వల్ల ఏం కాదు కదా. అందుకోసమే నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసి ఇచ్చేసానండి. తనైతే హ్యాపీగా అయితే కెచప్ వేసుకొని తింటుందండి మా పాప. నేను కూడా తిన్నానన్నమాట.
చాలా క్రంచీగా చాలా అంటే టేస్ట్ బాగున్నాయండి. కాసేపు చదువుకునేసి హోంవర్క్ అయితే రాసుకునేసిందండి. ఇంకా నేను అవి ఫ్రై చేస్తే తనైతే కూర్చొని తింటూ ఎంజాయ్ చేస్తుందండి. అలాగే ఈవినింగ్ కదా, నేను కూడా టీ అయితే పెట్టేసుకుంటున్నానండి, టీ కూడా తాగడానికి. అలాగే నేను ఫ్రై చేశాను కదా, అది ఆయిల్ అయితే చల్లారి పెడుతున్నానండి. ఇంకా నైట్కి అయితే నేనైతే దొండకాయ ఫ్రై చపాతీ అయితే చేశానండి. రెండు చపాతీ దొండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మేము నైట్ డిన్నర్ కూడా చపాతీ దొండకాయ ఫ్రై అయితే తినేస్తున్నామండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you so much. Bye.